BBR TV ప్రేక్షకులకు నమస్కారం.
విశాఖ డైరీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు ఈరోజు అనకాపల్లిలో జరిగిన విలేకరుల సమావేశంలో తమకు కనీస వేతనాలు చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ నెలలో సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి కార్మికులకు జరుగుతున్న అన్యాయాన్ని అందరితో చర్చించి ఒక జనరల్ బాడీని ఏర్పాటు చేసి యాజమాన్యంపై ధర్నా చేయుటకు నిర్ణయించుకున్నట్లుగా ఈ సందర్భంగా వారు తెలియజేశారు. డైరీ నిరంకుశ పాలనను నిరసిస్తూ నిరసన కార్యక్రమాలు చేయాలని నిర్ణయించారు. తమ డిమాండ్లను నెరవేర్చకపోతే విశాఖ డైరీలో జరుగుతున్నటువంటి అక్రమాలను బయటపెట్టి తీరుతామని యాజమాన్యానికి అల్టిమేటం జారీ చేశారు. వారు ఏమన్నారో విందాం.
చెప్పేసి విశాఖ డైరీ వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తుంది. ఇది ఎంత ఘోరమైన పరిస్థితి అంటే మరి చాలా ఘోరంగా ఉంది.
కార్మికులకి జీతాలు ఇవ్వాలని లేబర్ కమిషనర్ వాళ్ళు ఎక్కడ నిద్రపోతున్నారో అర్థం అవట్లేదు. వీళ్ళు కనీసం విజిట్ లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి లేబర్ కమిషనర్ గారు ఇన్ని సొసైటీలో కార్మికులు పనిచేస్తున్నారు. ఏ జీతాలు ఏదయ్యా మా ప్రశ్నించి ఆడాల్సిన కనీస ధర్మం లేబర్ కమిషనర్ గారికి ఉంది. లేబర్ కమిషనర్ గారు ఎక్కడ నిద్రపోతున్నారో అర్థం కావట్లేదు. లేబర్ కమిషనర్ గారు కనీసం ఆయన బాధ్యత జిల్లాలో ఉన్న కార్మికులకి ఏ ఏ వర్గాల్లో ఎంత జీతాలు ఇస్తున్నారని సేకరించి యాజమాన్యం మీద కనీసం అడగాల్సిన బాధ్యత లేదా? వీళ్ళు మేనేజ్మెంట్తో కుమ్మక్కయ్యారా? దీని అన్నిటికీ త్వరలో సమాధానం చెప్తాం. కార్మికులు అంతా ఐక్యతగా ఉండాలి. ఇకపోతే కార్మికుల్ని మాకు ఏ ట్రస్టు పెడతారో ఏ పెడతారో అనవసరం, కనీస వేతనాలు అమలు చేయాలి. ఇదే మా ప్రముఖ డిమాండ్. ధన్యవాదాలు.
నేను కవర్ల అనకాపల్లి పాల కేంద్ర సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇప్పుడు 97 నుంచి అక్కడ నేను వర్క్ చేస్తున్నాను. సుమారుగా 10 సంవత్సరాల నుంచి అక్కడ వర్క్ చేస్తున్నాం. అలాగే మా యూనియన్ అధ్యక్షుల వారికి, అలాగే ఏఐటిసి సీనియర్ నాయకులు గౌరవ అధ్యక్షులు భద్రం గారికి, అలాగే దొరబాబు గారికి, మన పత్రికా విలేకరుల వారికి, అలాగే మా తోటి పిఎస్ఎల్కు వర్కర్స్కు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మేము 2097 నుంచి చూస్తున్నాం. మేము 2001లో పెద్ద ధర్నా చేశాం. మాకు జీతాలు పెంచాలా, విశాఖ డైరీ వాళ్ళలాగా మాకు కూడా జీతాలు ఇవ్వాలనేసి ధర్నా చేస్తే పెద్ద ఆయన ఏం చేశారంటే ఆర్ఆర్ తులసిరావు గారు మమ్మల్ని అందరినీ ఒక దాటి మీద తీసుకొచ్చి ఆ వేళ ఒక షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ ప్రకారం ఒక సంవత్సరంలో 10 మంది పనిచేస్తేనే కానీ పిఎఫ్ యాక్ట్ వర్తించదు అని పెట్టి మమ్మల్ని అందరినీ ఒక దగ్గరికి తీసుకెళ్లి పీపీఎల్ ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్లో మమ్మల్ని అందరినీ సభ్యులు చేశారు. సభ్యులు చేసి సంఘాల నుంచి ఆ పీపీఎల్ ట్రస్ట్కి డబ్బులు మళ్లించి ఆ సంఘ పీపీఎల్ ట్రస్ట్ నుంచి మాకు జీతాలు ఇస్తున్నారు. కానీ అది ఎలా పెట్టారు? లీటర్ల సేకరణపై కమిషన్ బేసిక్.
కమిషన్ బేసిక్ మీద లీటర్ల ప్రాతిపదిక మీద మాకు నిర్ణయించారు ఆ పెద్ద ఆయన ఆర్ఆర్ తులసిరావు గారు. ప్రతి సంవత్సరం అదే దాన్ని అలాగే ఏమన్నారు, ప్రతి సంవత్సరం 10% పెంచామని మాకు హామీ ఇచ్చారు. అదే అగ్రిమెంట్ లేదు. తర్వాత 2015లో మళ్ళీ పెద్ద ధర్నా చేశాం, పెద్ద యాక్సిడెంట్ తీసుకొచ్చాం. కానీ కలెక్షన్లు కూడా ఆపేస్తామనేసి రాత్రి మీద మేము ఫెయిల్యూర్ అయిపోయింది. అయితే ఆధార్ అగ్రిమెంట్ ఏంటంటే ప్రతి సంవత్సరం 15% జీతాలపై పెంచుతాను, 25% పెంచుతాను అని హామీ ఇచ్చి పత్రం కూడా రాశారు మాకు.
25.
ఈ రోజు వరకు రూపాయి పెంచలేదు. మమ్మల్ని బానిసల కిందే చూస్తున్నారు, గొట్టి సాగని చేస్తున్నారు సొసైటీలో. జీతం దగ్గరికి వెళ్ళి అడిగేసరికి మా దగ్గర డబ్బులు ఏమన్నా ఎక్కడి నుంచి వస్తాయని అడుగుతున్నారు. అలాగే ఎండీ గారి దగ్గరికి వెళ్ళి మా బాధలు చెప్పుకుంటే ఏమంటున్నారంటే మీకు మాకు సంబంధం లేదని చెప్తున్నారు. కాబట్టి తర్వాత మన సమస్య వచ్చిందట, ఈ బీపీఎల్ ట్రస్ట్ ట్యాక్స్ పడిందట. ఆ ట్యాక్స్ కట్టడం గురించి మమ్మల్ని పిలిచారు. ఎందుకంటే మేము అందులో జాయింట్ కాబట్టి మా సత్యనారాయణ గారిని పిలిచారు. కట్టాలా అర్జెంటుగా అని చెప్పారు. మాకు జీతాలు కట్టమని మేము చెప్పాం. వాళ్ళు చెప్పిన యాక్ట్లోనే చేయాలంటే కానీ మేము చెప్పిన యాక్ట్ చేయాలి, మేము మ్యాథ్స్ యాక్ట్లోకి వెళ్తామని చెప్పాం. మేము వాళ్ళు ఒప్పుకోరట. కాబట్టి మేము ఈ సమ్మెకి సిద్ధమై రేపు 20వ తారీఖుని జనరల్ బాడీ ప్రకటించి జనరల్ బాడీ ప్రకారంగా మేము నిర్ణయాలు తీసుకొని మేము ఇస్తామని ఆయనకి నోటీస్ ఇచ్చి మేము వచ్చాం. అదే ఇక్కడ జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచి మాకు ఉద్యమం చేస్తాం, ఉద్యమం ద్వారా మేము సాధించుకుంటాం, కనీస వేతనాలు సాధిస్తాం, సాధించి వాళ్ళకి సరైన గుణపాఠం చెప్తాం. కాబట్టి పని చెప్పేవాడు ఒకడు, జీతమిచ్చేవాడు ఒకడు, అలాగే మాకు లేదు సంబంధం లేదన్నవాడు ఒకడు చెప్తున్నాడు. ఈ భాగాల్లోనూ మమ్మల్ని ఏకాంతంలో పెట్టేస్తున్నారు. కాబట్టి మేము రేపు 20వ తారీఖుని జనరల్ బాడీ ద్వారా సమ్మె నోటీస్ ఇచ్చి వాళ్ళే ఇచ్చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసాం. అంతే సార్.
కనీస వేతనాలు చెల్లించడానికి కూడా ఎంతవరకు విశాఖ డైరీ ముందుకు రాకపోవడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. కాబట్టి ఈ విషయంలో మా సోదరులు చెప్పినట్లుగా రేపు 20వ తారీఖు జరిగే మహాజనసభలో తీర్మానంలో సరైన నిర్ణయం తీసుకొని విశాఖ డైరీ తాలూకు పరిస్థితులను అంచనా వేసి మాకు న్యాయం చేకూర్చాలని.
సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేయాలని కోరుతా ఉన్నా. మీరు చేసే ప్రతి పోరాటానికి భవిష్యత్తు తరగతి మీరు తీసుకున్న నిర్ణయానికి ఏఐటీసీ జిల్లా సమితి నుంచి సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తాం, అండగా నిలబడతాం. ధన్యవాదాలు.
ఎందుకనంటే గత 2వ నెల నుంచి విశాఖ డైరీ వారితో ఏదో రకంగా మన తాలూకా జీతభత్యాలు పెంచడం, భవిష్యత్ కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో యాజమాన్యం దగ్గరికి నేను సత్యనారాయణ గారికి అయితే వయసు రీత్యా మరి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఉన్నప్పుడు కూడా మరి ఆయన ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాలన్నీ చేయాలనే ఆలోచనతో మరి 65 కమిటీలు తిరగమని చెప్పడం జరిగింది. అందులో మరి నేను అలాగే.
మోకాళ్ళ మీద కూర్చొని అక్కడ ఉద్యమం చేస్తే మొత్తం మీ పత్రికా విలేకరులందరూ కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేశారు. లైవ్ టెలికాస్ట్ వచ్చింది. లైవ్ టెలికాస్ట్ వస్తే యాజమాన్యం దిగిరాని కాకుండా పరిస్థితి ఆ రోజు నెలకొల్పబడింది. సమిష్టి పోరాటం వల్లే అది జరగడం జరిగింది. వెంటనే యాజమాన్యం చర్చలకి వచ్చి ఆ చర్చల్లో పాల్గొని ప్రతి ఇప్పుడు అప్పుడు జీతం పెంచడంతో పాటు ప్రతి సంవత్సరం 25% చొప్పున జీతాలు చెల్లిస్తామని రిటర్న్ అగ్రిమెంట్ కూడా మా యూనియన్తో చేసుకున్నాం.